గురించి
అవును, ఇప్పుడు మనం టేబుల్ మీదకి వచ్చినాక అదే చేయాలి.
ఉమ్.
ఆహా, ప్యానల్ మనం చేసేలోపు నేను ఏం చేస్తానంటే ఫస్ట్ గోంగూర తీసేసిన.
ఉమ్. తీయలే, రేపు తీయమన్నావు కదా.
సో గోంగూర తీసేసి.
ఉమ్.
Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఇప్పుడే స్టార్ట్ చేశాను అనమాట. అయితే బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది, పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. సో ఇప్పుడైతే నేను దాల్చిన చెక్క వాటర్ అయితే తాగుతున్నాను. సో మార్నింగ్ ఆల్రెడీ తాగేసాను, తాగేసి బ్రేక్ఫాస్ట్ అయితే చేశాను. ఎక్కువ పెట్టుకున్నాను అనమాట. సో మళ్ళీ ఇప్పుడు తాగుతున్నాను. సో ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ అయితే అవుతుంది అనమాట. టైం కరెక్ట్గా లెవెన్ అయితే అయ్యిందండి. ఇప్పుడైతే లంచ్కి అయితే ప్రిపేర్ చేయాలి. లంచ్కి ఏంటంటే నేను నల్ల శనగలు ఉంటాయి కదా, నల్ల శనగలు ఇంకా పొటాటో రెండు కలిపి అయితే చేస్తున్నాను. శనగలు అయితే ఆల్రెడీ ఉడకబెట్టేసాను. శనగలు అయితే ఆల్రెడీ ఉడకబెట్టేసానండి. ఇప్పుడు వీటితోటి ఇందులో పొటాటో వేసి కర్రీ అయితే చేస్తాను. అలాగే నిన్న వెజిటేబుల్స్ అయితే తీసుకుని వచ్చారు. వెజిటేబుల్స్ అయితే తీసుకుని వచ్చారండి. ఇందులో ఏంటంటే పచ్చిమిర్చి, ఇంకా మెయిన్ గోంగూర. ఈ మధ్యలో తెగ తెచ్చుకుంటున్నాం గోంగూర అయితేని. సో గోంగూర ఏమో కట్ తీసుకుని వచ్చాను. అలాగే పిల్లలు పైనాపిల్ కావాలన్నారండి. సో పైనాపిల్ అయితే తీసుకుని వచ్చామన్నమాట. ఇది కొన్ని కొన్ని రీల్స్లో చూసినప్పుడు ఇక్కడ ఇలా పట్టుకుని ఇలా అంటే ఒక ఒక లేయర్ కింద అయితే వస్తుంది, కాకపోతే ఇది రావట్లేదు. సో పైనాపిల్ ఇది ఎంత తీసుకున్నారు తెలుసా? హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నారండి ఇది ఒక్కటిని. సో మా విరాజ్కి కావాలన్నాడు, సో అందుకే ఆడైతే తీసుకున్నాడు అనమాట. విన్ను ఏమో యాపిల్ కావాలన్నది. విన్ను విన్ను అయితే యాపిల్ ఇష్టంగా తింటుందండి. సో అందుకే ఇంకా యాపిల్ అయితే తీసుకున్నాను. నేను బొబ్బాస్కే తీసుకుందాం అనుకున్నాను. సో సలవ చేస్తుంది కదా, ఇంకా వేడి ఎక్కువ తింటున్నాం కదా, బొబ్బాస్కే తీసుకుందాం అనుకున్నాను. కానీ బొబ్బాస్కాయలు అయితే లేవన్నమాట, పపాయ అయితే లేవు. సో యాపిల్ అయితే విన్ను తీసుకుంది. ఇంక మిగతా ఇంకా బీన్స్ తీసుకున్నాను. బీన్స్ ఇంకా బీన్స్ ఇంకా బీట్రూట్ పొటాటో అయితే తీసుకున్నానండి. అలాగే ఇవి వచ్చేసి ఏంటంటే కాకరకాయలు అనమాట. సో ఇవైతే తీసుకున్నాను రాత్ర. ఇప్పుడు నేనైతే శనగలు అయితే నానబెట్టాను. ఆ శనగల్లో పొటాటో వేసి అయితే కర్రీ చేస్తాను. సో నిన్న పప్పు ఉంది, అలాగే మొన్న బిర్యానీ చారు కాసాను. సో అది కూడా ఉన్నదనమాట. నిన్న పప్పు పప్పు చారు కాసిన వలన నిన్నైతే చారు అయితే వేసుకోలేదు. సో ఇవన్నీ ఉన్నాయి, అందుకే కొంచెం ఇగురు కర్రీ చేస్తే సాయంత్రం చపాతీలోకి సరిపోతుంది. అలాగే ఇప్పుడు లంచ్లోకి అవన్నీ ఉన్నాయి కాబట్టి కర్రీ అయితే ఉంటుందన్నమాట. మా ఆంధ్ర సైడ్ ఏంటంటే మాకు పప్పు చారు ఉన్నా చారు ఉన్నా సరే అందులో కంపల్సరీగా నంజు అయితే ఉండాలండి. అదైనా కర్రీ అయినా లేదంటే ఫ్రై అయినా సరే కంపల్సరీగా ఉండాలన్నమాట.
అయితే నేను ఏం చేశానంటే నేను ఇంకా ఫ్రై కర్రీ ఇంకేం వండలేదు. మార్నింగ్ పప్పుచారు కాసాను, వడియాలు వేపాను. అలాగే నైట్ వాళ్ళకి డిన్నర్ కూడా ఇంకా అదే పెట్టాను అనమాట. మా హస్బెండ్ మార్నింగ్ లేసి అంటున్నారు, నువ్వు మార్నింగ్ చేసిన పప్పే పెట్టావు, నాకు ఇంక అందులో ఆమ్లెట్ వేయలేదు, వేపుడు చేయలేదు, ఏమీ చేయలేదు అని చెప్పేసి అంటున్నారనమాట. సో ఉత్తు చారు ఆ పప్పు చారు అయితే ఎవ్వరికీ దిగదండి. దాంట్లో కాంబినేషన్ పచ్చడి కానీ లేదంటే ఫ్రై కానీ కర్రీ కానీ ఏదో ఒకటి ఉండాలన్నమాట. సో అలా అయితే ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఏదో ఒకటి వండాలి, ఏదో ఒకటి కాదు, ఆల్రెడీ శనగలు ఉడకబెట్టాను కాబట్టి శనగల కర్రీ అయితే వండుతాను. ఇవి ఏంటంటే ఇంకా విరాజ్ వచ్చిన తర్వాత కొయ్యాలన్నమాట. దీంట్లో ఉప్పు కారం జల్లుకుని తింటారు. నేను చాలా చెప్పాను కదా, నేను ఫ్రూట్స్ తింటమే చాలా తక్కువ. సో ఇంక ఇలాంటి అసలు ఇంకేం ఎక్కువ అనమాట. ఉంటే మాత్రం ఒకటి రెండు, అంతకు మించి ఎక్కువ వెళ్ళవు. సో వాళ్ళు వచ్చిన తర్వాత అయితే కొయ్యాలి. గోంగూర అయితే ఉంచేస్తున్నా నేను బయట, ఇట్లా ఒలిచేసి పెడితే కొంచెం ఫ్రెష్గా ఉంటాయి కదా. మొన్న ఒకసారి గోంగూర పప్పు వండాను, కాకపోతే గోంగూర అస్సలు పులుపు లేదనమాట. పప్పులో అయితే అస్సలు పులుపు అనిపించలేదు, చాలా చప్పగా అనిపించింది. ఇంక ఈసారి అయితే మొత్తం పచ్చడే చేస్తాను. వాటర్ అయితే మరిగిపోయినాయండి, దాల్చిన చెక్క వాటర్, అందులో హనీ వేసుకొని తాగేస్తాను. తాగేసిన తర్వాత అప్పుడైతే ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడైతే వినాయక చవితి అయిపోయింది కదండి, మళ్ళీ దేవీ నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోతాయి కదా. నాకు దేవీ నవరాత్రులు అంటే చాలా ఇష్టము. సో దేవీ నవరాత్రులకి అయితే నాకు ఒక కోరిక ఉందన్నమాట. అది ఎప్పుడు నెరవేరుతుందో తెలీదు. సో నెరవేరితే బాగుండు అనిపిస్తుంది అనమాట కోరిక ఏంటన్నది. సో ఏంటన్నది నేను ఆ రోజునైతే చెప్తాను. ఆ రోజు పూజ లేకపోతే ఏదన్నా చేసుకుంటాం కదా, అప్పుడైతే మీతో షేర్ చేస్తానండి. నా చిన్నప్పటి నుంచి కోరిక అనమాట అది. సో తెలీదు ఎంతవరకు అవుతుందో, అది ఎప్పుడు అవుతుందో కూడా తెలియదు అనమాట. సో ఎప్పుడన్నా తొందరగా కుదిరితే బాగుండు అనిపిస్తుంది. నాకు చాలా ఇష్టము దేవీ నవరాత్రుల్లో అది అది అదంటే ఏంటన్నా చెప్తానులేండి. సో ఇప్పుడైతే నా దాల్చిన చెక్క వాటర్ అయితే రెడీ అయిపోయినాయి. సో ఇది తాగేసి అప్పుడు కర్రీ ప్రిపరేషన్ అయితే చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే ఏంటంటే ఇంకొంతమంది మన వీడియో అయితే షేర్ అవుతుంది అనమాట. ఇక్కడైతే వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
అదనమాట ఆంధ్ర సైడ్ చారుకి పప్పుచారుకి కావాల్సిన కాంబినేషన్స్ అయితే అయ్యి. సో ఇప్పుడైతే నేను కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. సో నల్ల శనగలు పొటాటో వేసి అయితే కర్రీ చేస్తున్నాను అనమాట. అయితే నేను పక్కనే ఉన్నాను, ఆనియన్స్ అయితే మాడినాయండి, అంటే అంత ఏం మాడలేదు కానీ అలాగా అడిగంటేసినాయి అనమాట. సో కుక్కర్లో నేను ఏం చేశానంటే ఆయిల్ వేసుకుని అందులో దాల్చిన చెక్క, ఇలాచి, ఇంకా స్టార్ అయితే వేసుకుని ఫ్రై చేసుకున్నాను. అది ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకున్నానండి. ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు one spoon ginger garlic paste అయితే వేసుకున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన అంతా పోయేదాకా ఉంచుకున్న తర్వాత అప్పుడు ఇందులో కారం, పసుపు, ఇంకా సాల్ట్ అయితే వేసానండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. నేను ఆనియన్స్ ఏంటంటే చాపర్లో వేసాను, అందుకే అలా చిన్నగా అయితే ఉన్నాయన్నమాట.
ఆ తర్వాత ఉడికించిన శనగలు కూడా వేసేసుకుంటున్నాను. అలాగే పెద్ద ముక్కల కింద కట్ చేసుకున్న ఈ పొటాటో కూడా అయితే వేసేసుకుంటున్నానండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులో టమాటో ప్యూరీ అయితే వేసుకుంటున్నాను. ఫస్ట్ ఒక కాయ అయితే మిక్సీ చేశానండి, నాకు ఎందుకో గ్రేవీ సరిపోలేదు అనిపించింది. తర్వాత ఇంకొక కాయ అయితే మిక్సీ చేసి అది కూడా వేసేసాను అనమాట. ఇదంతా కలిపి పచ్చివాసన పోయేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. మనకి ఇది చపాతీలోకి, రైస్లోకి, పుల్కాలోకి చాలా బాగుంటుందండి కర్రీ అయితేని. సో ఇప్పుడైతే గరం మసాలా అయితే వేసాను, ఒక హాఫ్ స్పూన్ అయితే వేసాను. అలాగే వన్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని పచ్చిమిర్చి వేసుకుని కాసేపు మగ్గనివ్వాలన్నమాట. యాక్చువల్లీ ఇందులో శనగలు ఆల్రెడీ ఉడకబెట్టేసుకున్నాం కాబట్టి మనకి పొటాటో ఒకటి ఉడికితే సరిపోతుంది. అందుకే కొంచెం వాటర్ వేసుకున్నాను. సో వాటర్ వేసుకున్న తర్వాత ఇందులో కస్తూరి మేతి అయితే వేసుకున్నానండి. మనకి ఏ ఇగురు కర్రీలో కైనా సరే కస్తూరి మేతి వేసుకుంటే మాత్రం చాలా ఫ్లేవర్ ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. సో ఇంకా కర్రీ అయితే అయిపోయింది. సారీ కర్రీ అయితే కుక్కర్లో పెట్టేశాను. సో అది విజిల్ రావాలి. ఈ లోపల ఏంటంటే బియ్యం కూడా కడిగి పెట్టేస్తున్నానండి. ఈరోజు ఒక గ్లాసే పెట్టాను అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే రావట్లేదు. సో అందుకే పిల్లల కోసం అది, ఇంకా నా కోసం అయితే చపాతీ అయితే చేసుకుంటాను. సో ఇవి రెండు ఉడికి లోపల గోంగూర అయితే వలిసేద్దామని చెప్పేసి ఇంకా గోంగూర అయితే పట్టుకెళ్ళి వలుసుకుని వచ్చేసాను అనమాట. మీరు ఎంతమంది బిగ్ బాస్ చూస్తున్నారన్నది కామెంట్ చేయండి. నేను బిగ్ బాస్ లైవ్ అయితే పెట్టాను అనమాట. ఇంకోటి గోంగూర అంతా ఒలిచేసాను. ఒలిచేసిన దాన్ని ఇలా కవర్లో అయితే పెడుతున్నాను. సో కవర్లో తడేమీ లేకుండా ఇలా పెట్టుకున్నాం అనుకోండి, ఒక రెండు మూడు రోజులు బాగానే ఉంటుంది అనమాట. తర్వాత ఏమవుతుందంటే కింద నుంచి అంతా కుళ్ళిపోతూ వస్తుంది. అందుకే ఎక్కువ రోజులైతే ఆకుకూరలు అసలు నిల్వ ఉంచుకోకూడదు, ఎప్పటికప్పుడు వండేసుకోవాలి. ఇక్కడైతే త్రీ విజిల్స్ అయితే వచ్చిందండి. త్రీ విజిల్స్ తర్వాత అయితే ఈ విధంగా ఉన్నదనమాట. కర్రీ అయితే మెత్తగా భలే ఉడికిపోయింది బంగాళదుంప అంతని. సో టేస్ట్ అయితే చాలా బాగున్నదండి. సో ఇలాగా శనగలు ఎక్కువ కాకుండా ఇలా తక్కువ శనగలు వేసుకుని అందులోనే పొటాటో వేసుకుని వండండి, బాగుంటుంది. సో తర్వాత అయితే ఇంక వంట అంతా అయిపోయింది, రైస్ కూడా అయిపోయింది. ఇంక నేనైతే పిల్లల్ని తీసుకురావడానికి అయితే వెళ్ళాను. సో ఇంక వెళ్ళి తీసుకొచ్చేసాను అనమాట. వీళ్ళు చూడండి, ఒకరు బయట ఒకరు లోన కూర్చుని ఆ షూ షాక్స్లు అయితే తీస్తూ ఉన్నారు. మా అమ్మాయికి బయట కూర్చుంది కదా, డోర్ పడుకున్నానేమో, విరాజ్ ఏమో ఇక్కడ కూర్చున్నాడు అనమాట. సో అలా వాళ్ళు వచ్చేసారు. ఇంకా వాళ్ళు డ్రెస్ చేంజ్ చేసి ఇంక లంచ్ అయితే పెట్టేశాను. వాళ్ళు తినేసిన తర్వాత ఇక నేనైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. చెప్పాను కదండి చపాతీ చేసుకుంటానని చెప్పేసి. సో చపాతీ ఇంకా సలాడ్ అయితే చేసుకున్నాను. దాంతోపాటు కర్రీ నిన్న పప్పుచారు చేశాను కదా, పప్పుచారు కూడా కొంచెం పెట్టుకున్నాను అనమాట. సో ఇది ఈరోజు నా లంచ్ అయితేనే. సో ఇందులో పెరుగు కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే పెరుగు ఏంటంటే మజ్జిగ కింద కలుపుకొని తాగుదామని చెప్పేసి అనుకుంటున్నాను. సో బాగా వేడి చేసిందండి. వేడి చేసినప్పుడు ఏంటంటే పలుచగా మజ్జిగ కలుపుకొని తాగితే చాలా మంచిది. సో అందుకే నేను ఇంకా పెరుగు ఇందులో పెట్టుకోకుండా నేను విడిగా మజ్జిగ కలుపుకొని తాగుదామని చెప్పేసి ఇంకా అప్పుడైతే నా లంచ్ అయితే చేసేస్తున్నాను. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా మజ్జిగ అయితే చేశానండి. మా అమ్మ ఈ మజ్జిగ తాగడానికి ఎన్ని తిప్పలు పెట్టిందంటే అస్సలు తాగనని పట్టుకుందనమాట. ఇంకా బలవంతంగా పట్టించాను నేనైతేని. అయితే ఏమైందంటే నేను పెద్ద వీడియోస్ పెడుతుంటే ఎవ్వరూ చూడట్లేదండి, అసలు యూసే వెళ్ళట్లేదు కదా. సో అంత పెద్ద వీడియోస్కి నేను అంత కష్టపడి చేస్తుంటే నాకు యూస్ కూడా రావట్లేదని చెప్పేసి నేనైతే ఈ చిన్న వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. దీనికి కంటిన్యూషన్ వీడియో అయితే రేపు వస్తుందండి, మిస్ కాకుండా చూడండి. సో ఇప్పుడైతే మా అమ్మాయి తాగనని చెప్పింది అనమాట. ఇంకా గ్లాస్ తీసుకుని నేనే పట్టిస్తున్నాను. సో బలవంతంగా పట్టేస్తున్నాను అనమాట. చూడండి ఫేస్ ఎన్ని రకాలుగా పెడుతుందో, అటు తిప్పుతుంది ఇటు తిప్పుతుంది. సో ఎలా అయితేనా ఇంకా చలవ చేస్తుందని చెప్పేసి మజ్జిగ అయితే పట్టించాను. సో చెప్పాను కదా, దీనికి కంటిన్యూషన్ వీడియో అయితే రేపు అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. సో మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఏంటంటే మన ఛానల్ ఇంకా ఎదరికి వెళ్తుంది అనమాట. అలాగే ఎలా ఉన్నది అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching. Take care. Bye bye.